శ్రీగిరి కన్నుల నిండా వింటిని మహిమలు వీనుల నిండా ఆ మహిమలు నేనేమని చెప్పదు ఈ మహిలో పల ఎన్నడు చూడము దారునిలో పల ధౌతాచలమది మేరుని కంటెను మిక్కుటమైనది శృంగంబులు నిర్మలమగు మాణిక్య కూటములు కోటలు కొమ్మలు గోపురంబులు తెరపిలేని బహు బహుదేవాలయములు పుణ్యస్థలంబులు పుణ్యవనంబులు వాటమైన పూ దోటలు మిక్కిలి మాటలు నేర్చిన మంచి మృగంబులు కామధేనువులు కల్పవృక్షములు వృక్షములు క్షేమకర చింతామనులు అమృత గుండంబులు కడునైష్ఠికము కలిగిన విప్రులు విడువక శంభుని వేడిటి రాజులు సంతతలింగార్చన గల శైవలు శాంతులైన శంఖనాలు వీరశైవలు వీరంగంబులు సాధు బృందములు కామిత భక్తులు అగరుధూపములు జపములు చేసెడి జంగమొత్తములు తపములు చేసెడి తాపసోత్తములు ప్రమధులు భక్తులు శైవగణంబులు గట్టిగ ఇది భూ కైలాసం మని తప్పి

వింటిని కల్లా దీపము కంటిని ఈవల సూర్యుడు కలిగిన స్థావరమైన నిదానము కంటిని కంటికి ఇంపగు పండు వెన్నె విరిసిన కమలంబులు పిండండములో బ్రహ్మాండము కంటిని అంతట అక్కడ చెంగల్వ ఆడుచున్న ఆడుచున్నరా సంసను పట్టితి చాలవేయి స్తంభాల బాలిక కూడుకు కేలిసలిపితిని మల్లికార్జునుడి దలచితి ముందర భృంగికి

లింగ నిర్గుణ సంగతి కంటిని లింగమందు అంకమందు భ్రమరాంబిక ఉండగ మల్లికార్జునుని కోరి పూజించి దీపము పెట్టితి దివ్య ధూపము వేసితి ధూర్జటి కప్పుడు తుమ్మి పూలతో పూజిస్తిని కమ్మని నైవేద్యము పెట్టితి సాగిలి మృక్కి సర్వేశ్వరునకు జయ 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 జంగమరాయ ఆదిదేవుడౌ అర్థ శరణ్య దయ తప్పక ధవల శరీర భయము బాపు మీ భక్త నిధాన ఎన్ని ఎన్నడు ఎత్తిన వాడను నిన్ను తలంపక నీచుడనై తిని ఎన్నడు విధ మెరుగని దుష్టమానసుడ గౌరీ రమణ తామస గుణములు తగులాటంబలు నియమము తప్పిన నీచవర్తనుడ వర్తనుడ నిచ్చ దరిద్రుడ అత్యాశయుడను అజ్ఞాన పశువును చేయరాని దుష్టేష్టలు చేసి బాయరాని మీ భక్తుల బాసితి సంసారం బను సంకెళ్ళలో హింసపెట్టమి పెట్టమిక ఏలుమి తండ్రి ముల్లోకంబులు ముంచెడి గంగను సలలితముగ జడ ధరిస్తివి గొప్ప చేసి కొలిచిన బంటును తప్పక చంద్రుని తలధరి విన్నుని చేతను కన్ను పూజకుని సన్నుతి కిక్కిన ఆనక శైల కుమారిక కోరిన సగము శరీరము ఇస్తవి మూడు లోకముల ముఖ్యమునీ వే మూడు మూర్తులకు మూలమునీ వే దాతవుని వే భ్రాతవు నీవే తల్లి వినివే తండ్రి విని వే బ్రహ్మమునీ వే సర్వమునీ వే పాలముంచుమిక నీట ముంచుమి పాల పడితు అనుచుప్రణతులుచుడిది చదివిన వారికి కాలువలు త్రవ్వించి గన్నీర్లువి చేసి పులుకో శిశువునకు పూజించిన ఫలము గంజి గోవులు తెచ్చి ప్రేమతో సాకి పాలు తీసి అభిషేకము చేసిన ఫలము ఆటలితో నున్న అన్నార్తులకు కమ్మనీ భోజనం విచ్చిన్న ఫలము భీతితో నున్నట్టి కడు దీరులకును శరణిచ్చి రక్షించు ఫలము అంతకన్నా ఫలము అధికమైయుండు తీరం ంబుగ శ్రీగిరి యాత్రకు కూరిమి కూరిమిసతితో కూడిన చిటిని పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి అనవులు కొండలు అన్నీ దాటితి కంటిని శ్రీగిరి కన్నుల నిండా వింటిని మహిమలు వీనుల నిండా ఆ మహిమలు నేనేమని చెప్పదు